దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకునే వాళ్ళని దేవుడు సీరియస్గా తీసుకుంటాడు. దేవుని మాటల్ని బేఖాతరు చేసి ఎన్ని చేసినా దేవుడు వాటిని యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఇప్పుడు పాయింట్ నెంబర్ 1లో మీకు ఏమర్థం కావాలంటే, దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకునే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు అని దేవుడు చెప్తే కొంతమంది ఆ మాటలు తీవ్రంగా తీసుకోరు. దేవుని మాటలు తీవ్రంగా తీసుకోరు. తీసుకోవాలి. తీసుకోకపోతే రక్షణ కోల్పోతావు, పరలోకానికి రావు, నరకానికి పోతావు. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు అన్న మాట అప్పుడు నెరవేరిద్ది. ఆయన శరీర రక్తాల్లో నీవు నేను పాలివారం కావాలంటే ముందు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి. ఎంతమందికి అర్థమైంది? నువ్వు అది చేయకుండా ఇక మిగిలిన ఎన్ని చేసినా కుదరదు. బలులు అర్పించుట కంటే సమీపించి మాట వినుట, చెప్పండి అందరూ, శ్రేష్టం. కాబట్టి దేవుని మాటల విషయములో మనం తీవ్రంగా ఉండాలి. దేవుని మాటలు నెరవేర్చే విషయంలో మనం తీవ్రంగా ఉండాలి. అర్థమైందా మీకు? ఇంకా మీలో ఎవరైనా మారు మనసు పొందకపోతే పొందండి, బాప్తిస్మం పొందకపోతే బాప్తిస్మానికి సిద్ధపడండి.